హాయ్, నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. ఈరోజు మనం మా ఋషి బాబు అంగన్వాడి స్కూల్కి అయితే వచ్చాము. అక్కడ ఏం చేస్తున్నాము, ఎలా ఉంది స్కూల్ అనేసి చూపిస్తాను, సరేనా? రండి.
నేను రాను బాబు అంటే నన్ను చూలు చూతానంటుంది మా పెద్ద మమ్మీ. ఈ పొట్టి జుట్టు నా వెనకాల పడింది. నేను వస్తాను, నేను వస్తాను, యాడికే పొట్టిదానా వచ్చేది, నేను అంగడి వాళ్ళు చూలిపోతున్నాను. పెద్ద మమ్మీ ఏమో నేను వద్దంటున్నా వినట్లేదు. మమ్మీ వదిలే, నేను వెళ్ళిపోతానే, నేను రానే చూలికి. అయ్యో వీని లోపలికి తీసుకుపోతున్నారే అని పొట్టిది అందరూ చూస్తున్నారే. అయ్యయ్యో నా పరువు అంతా పోతుంది. వామ్మో నేను ఏడ్చకూడదు బాబోయ్. అమ్మయ్య మా పెద్ద మమ్మీ ఈడ కూర్చోపెట్టుకోవాలి ఎట్టగైనా. అమ్మయ్య ఎట్టలో కూర్చొనుంది. అమ్మయ్య ఏంద్రా నా కళ్ళ చూస్తున్నారు, అందరు మీ పని చూసుకోండి రా, పని చూసుకోండి. అమ్మయ్య ఎట్టయితేనేమి మా పెద్ద మమ్మీ నాతో పాటు కూర్చోంది. ఈ పొట్టిదేమో గీగుతుంది పలక తీసుకొని. నేనేమో ఇందో స్లేట్ లేదని కూర్చొని ఉన్నాను. ఎప్పుడైతే మా పెద్ద మమ్మీ నా కోసం స్లేట్ అడుగుతుంది. వామ్మో మళ్ళీ ఇప్పుడు స్లేట్ తీసుకొని నేను రుద్దుకోవాలా, ఇన్ని కష్టాలు రా బాబు నాకు. ఇప్పుడైతే తప్పదు, నేనైతే ఏబిసిడీలు అయితే రుద్దుకోవాలన్నమాట. మా మమ్మీ నాతో ఎలాగైనా ఏబిసిడీలు రుద్దిస్తుంది. మా మమ్మీ అంటే మమ్మీ కాదు, మా పెద్ద మమ్మీ అంటే మా మమ్మీకి అక్క అన్నమాట. అందుకే పెద్ద మమ్మీ అంటాను. మా మమ్మీ చెప్పింది కూడా వినను, కానీ పెద్ద మమ్మీ చెప్తే వినాలి, లేకపోతే కొట్టుతుంది. అందుకే ఈ పొట్టి చూస్తే నాకన్నా ముందుగా రాయాలనేసి ఏబిసిడీలు మా ఆయన బల్పం తెచ్చుకొని గీకుతుంది చూడండి.
ఆ ఆ అమ్మ. ఆ ఆ ఇక్కడ చూడు. ఆవు. ఈ ఇటుక. ఈ
అద్దం.
ఈ ఈల. ఉ ఉంగరము. ఊ ఊయల. రు ఋషి. ఏ ఎలుగుబంటి. ఏ ఏనుగు. I ice cream. ఓ ఒంటె. ఓ ఓడ. ఔ అవుట్. ఇవి వచ్చినాయి కదా మీకు, వన్ కదా. ఇక్కడ యాపిల్స్ ఎన్ని ఉన్నాయి చెప్పండి? ఒకటి. ఇక్కడ రెండు. మ్యాంగోస్ ఎన్ని ఉన్నాయి? టూ.
ఇక్కడ కమలా పండ్లు ఎన్ని ఉన్నాయి? ఇది 3 కదా, 3 తెలుగులో, ఇంగ్లీష్ లో 3. కమలా పండ్లు ఎన్ని ఉన్నాయి? 1 2 3 అట్లా ఎంచుకొని చెప్పుకోవాలా. ఏంటివి చెప్పాలంతా? ఇది ఇక్కడ ఏమొచ్చింది చెప్పండి. ఇక్కడ ఎంత ఉంది? ఇక్కడ చూడు, ఇక్కడ చూడు ఒకసారి, ఇక్కడ చూడు నాన్న, ఇక్కడ ఎంత ఉంది? 4. చెప్పు. 1 2 3 4. 4 కదా. ఇవేంటివి? బనానాసా? బనానాస్ అంటే ఏంది? అరటి పండ్లు కదా. ఎన్ని ఉన్నాయి అరటి పండ్లు? ఒకటి, ఇక్కడ చూడు, 1 2, 1 2 3 4 5. 1 2 3 4 5 ఉన్నాయి. ఇవేంటివి? టమోటాలు. టమోటాలు కదా. ఎన్ని ఉన్నాయి? 6. ఇక్కడ 6 ఉంది. 1 2 3 4 5 6. 6 ఉన్నాయి కదా. ఇదేంది? కస్టర్డ్ యాపిల్ కదా, సీతాఫలం. సీతాఫలాలు ఎన్ని ఉన్నాయి చూడండి. 1 2 3 4 5 6 7. 7 ఉన్నాయి. ఇవేంటివి? బెండకాయలు. బెండకాయలు ఇక్కడ చూడనా, కూర్చో. బెండకాయలు 8. బెండకాయలు ఎన్ని ఉన్నాయి? 8. 1 2 3 4 5 6 7 8. 8 బెండకాయలు. ఇవేంటివి? 9. ఆనియన్ కదా, ఉల్లిపాయలు. ఉల్లిపాయలు అయితే చెప్పు. 1 2 3 4 5 6 7 8 9. 9 ఉన్నాయి కదా. ఇక్కడ వంకాయలు ఎన్ని ఉన్నాయి? 10. 10. 10. 1 2 3 4 5 6 7 8 9 10. ఇక్కడ చూడమ్మా, 10 ఉన్నాయి కదా. మళ్ళా మీరే చెప్తారా?
ఇవేంటివి చెప్పండి, ఇవేంటివి? వెజిటేబుల్స్ కదా. వెజిటేబుల్స్ చెప్పండి, ఏమేమి ఉన్నాయి ఇక్కడ చెప్పండి. వెజిటేబుల్స్ క్యారెట్, పంప్కిన్, ఇంకా పొటాటో, కుకుంబర్, ఇది ప్యాస్ ప్లాంట్, ఆనియన్ ప్లాంట్, ఇదేంటి క్యాప్సికమ్ ప్లాంట్, క్యాబేజీ ప్లాంట్, ఇదేంటి కార్న్ ప్లాంట్, టమాటా ప్లాంట్.
శ్యామ నువ్వు చెప్తున్నావా?
చూడు ఎంత బాగా ఇంట్రెస్ట్గా ఉంది. Cauliflower plant, brinjal plant.
Red and green and blue, shiny yellow, పట్టుకుంటూ ఆంధ్ర భక్తిన ఇగోపులో రాయంగా.
Wow, super super.
మోకాళ్ళ చిప్పలు, అబ్బబ్బ నడుము, పుల పుల రవిక, కస్తూరి బొట్టు, కళ్ళకు కాటుక, బిందె మీద బిందె, పెరుగోయమ్మ పెరుగు, తిరుగోయమ్మ తిరుగు. And round, all through the town, all through the town. The wipers on the bus go swish, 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 all through the town. The horn on the bus beep, beep, beep,
Ruchi, నువ్వను. Beep beep beep.
beep, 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 all through the town, all through the town. The wheels on the bus go round and round, round and round.
Apple, ball, cat, dog, elephant, fish, grapes. చెప్పు, grapes, hen, ice cream, chocolate, kite, lion. వస్తుంది అబ్బో అట్లా వస్తుంది అనమాట. లయన్, మంకీ, మంకీ కన్నా మంకీ, నోస్, నోస్,
రే బాబు పక్కకు రావా.
నోస్. ఇది ఆరెంజ్. బాబా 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 బాబా, వీళ్ళు రాస్తారు కదా. చూడు, ఆరెంజ్, చూడు, ఆరెంజ్, ఆరెంజ్. పెన్, పెన్ ఎట్లా రాస్తాము? ఇట్లా pen. Queen, rabbit, rabbit, snake, tomato, umbrella. Van ఏది? వ్యాన్, వ్యాన్, వ్యాన్ ఏది? అది కారా? ఎట్లా పోయేది కారులో? అట్లా, సరేనా? వాచ్.
నన్ను చూడు తీసుకొని వచ్చింది. అందుకే మీరు కూడా ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అంట చేసేయండి. లేకపోతే మిమ్మల్ని కూడా అంగన్వాడి స్కూల్లో కూర్చోబెట్టది, చూసుకోండి. మళ్ళీ మీ.